సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తల్లిదండ్రుల తర్వాత దైవం కంటే గురువుకే పెద్దపీట వేసిన సంస్కృతి మనది. చెయ్యెత్తి మొక్కేంత గురువులు ఎంతోమంది ఉన్నా వృత్తికి కళంకం తెచ్చేలా లైంగిక ఆకృత్యాలకు పాల్పడే కొద్దిమంది కీచకులు ఉన్నారు. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టి మేలు తలపెట్టవోయ్ అని నీతులు చెబుతూ తోటివారిపై వక్ర బుద్ధి చూపిస్తున్నారు కొందరు ఉపాధ్యాయులు. ఉత్తరప్రదేశ్లో జరిగిన ఓ ఘటన ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది. ఉత్తరప్రదేశ్లో ఉపాధ్యాయుల కోసం తీసుకువచ్చిన డిజిటల్ హాజరు వ్యవస్థను ఆసరాగా చేసుకుని ఓ ఉపాధ్యాయుడు తన తోటి మహిళా టీచర్ను ముద్దుకోరడం వివాదాస్పదమైంది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో డిజిటల్ అటెండెన్స్ వ్యవస్థను యూపీ ప్రభుత్వం నిలిపివేసింది. మహిళా టీచర్ అటెండెన్స్ మార్క్ చేయడానికి బదులుగా అతను ఆమెను ముద్దు అడగడం వీడియోలో కనిపిస్తుంది. ఇందులో ఉపాధ్యాయుడు తనకు చాలా సరదాగా ఉందని, తన షరతుకు అంగీకరిస్తే మహిళా టీచర్కి అంత సులువుగా మారుతుందని చెప్పడం వినొచ్చు. మహిళా టీచర్ డిజిటల్ హాజరును కూడా తానే చూసుకుంటానని చెప్పాడు. ఏ కండిషన్ అని మహిళా టీచర్ అడగగానే తన చెంపను చూపించి ముద్దు కావాలని అడిగాడు. అయితే దానికి ఆమె అంగీకరించలేదు. ఇదంతా డర్టీ వర్క్ అని చెప్పింది. దీనికి సమాధానంగా సదరు ఉపాధ్యాయుడు నవ్వడం వీడియోలో కనిపించింది. ఇక దీనిపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహిళా టీచర్ సరిగా స్పందించలేదని, అతను చెంపదెబ్బ అడుగుతున్నాడని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.